యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ముప్పై ఏళ్ల వరకు ప్రజలకు త్రాగునీటి ఎద్దడి రాకుండా ఉండేలా ముందు చూపుతో అమృత్ టూ పాయింట్ జీరో పథకం కింద చేపట్టిన రెండు ట్యాంకులు పద్నాలుగు కిలోమీటర్ల మేరకు పైపు లైన్ల నిర్మాణం పనులు శరవేగంగా సాగుతున్నాయని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ముప్పై ఏళ్ల వరకు ప్రజలకు త్రాగునీటి ఎద్దడి రాకుండా ఉండేలా ముందస్తు చూపుతో అమృత్ టూ పాయింట్ జీరో పథకం కింద చేపట్టిన రెండు ట్యాంకులు పద్నాలుగు కిలోమీటర్ల మేరకు పైపులైను నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇందుకు కేంద్ర ప్రభుత్వం పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమృత పథకం కింద తాగే నీరు అందించడానికి రెండు వాటర్ ట్యాంకులను నిర్మిస్తున్నామని, త్వరలోనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో చేస్తామని చెప్పారు. అలాగే కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, bjp జిల్లా నాయకులు తునికి దశరథ, పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న అమృత్ టూ పాయింట్ జీరో పథకం ద్వారా మంచినీటి సరఫరా చేస్తున్నందుకు ప్రధానమంత్రి మోడీకి ధన్యవాదాలు తెలిపారు. పనులు పూర్తయితే ప్రజలకు ముప్పై సంవత్సరాల వరకు నీటి సమస్య ఉండదని తెలిపారు.
పన్నెండు కోట్లు.
నా పేరు బి శ్రీనివాస్. ప్రస్తుతం ఆలేరు మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నాను. మనకు అమృత్ టూ పాయింట్ ఓ కింద మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి ప్రతి మున్సిపాలిటీలో మరియు నగరాలలో నీటి ఎద్దడి నివారణ ఉద్దేశంతో మనకు ఆలేరు మున్సిపాలిటీకి మనకు సుమారుగా రెండు ట్యాంకులు మంజూరు కావడం జరిగింది. అందులో ఒకటి సెవెన్ హండ్రెడ్ కేఎల్ ఒకటి, ఇంకోటి థౌజండ్ కేఎల్, మొత్తం సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ కేఎల్ ప్రస్తుతం ఉన్నదానికి మంజూరు చేయడం జరిగింది. అవి కూడా మనకు ఆ వర్క్స్ అనేది పురోగతి దశలో ఉన్నాయి. ఆలేరు మున్సిపల్ ఉన్న seven hundred K L municipal ground పాత మున్సిపల్ ఆఫీస్లో ఉన్న ఈ seven hundred K L tank first ground level beam వరకు అది పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా మన థౌజండ్ కేఎల్ ఎక్కడ మన ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి అది సెకండ్ లెవెల్ బీమ్ వరకు కూడా అది కంప్లీట్ జరిగి పూర్తి కావడం జరిగింది.
ప్రభుత్వ జూనియర్ కళాశాల.
దీనివల్ల మనకి ఏంటంటే ఇంటర్నల్ పైప్ లైన్స్ కూడా మనకు వీటితో పాటు లింక్ పాత ఉన్న లైన్స్తో పాటు ఇంకొక తొమ్మిది కిలోమీటర్ల లైన్స్ కూడా మనం ఎక్స్ట్రా వేసుకోవడానికి అవకాశం. దీనివల్ల ఇంకొక సుమారు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి హౌస్ హోల్డ్స్ కూడా ప్రతి ప్రతి కాలనీకి ఎక్కడైనా లైన్ లేకపోతే మనం ఎక్స్ట్రా లైన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే ప్రతి హౌస్ హోల్డ్స్కు మనము వాటరు అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు అక్కడ thousand seven hundred seventeen hundred కేలు అటు పెద్ద ట్యాంకులు ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ అనేది ప్రతి హౌస్ హోల్డ్స్కు ఇప్పించడం జరుగుతూ ఉంది. విధంగా రాబోయే ఒక సుమారు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వరకు ఎటువంటి నీటి ఎద్దడి రాకుండా ఉండే అవకాశము ఉంది. ఇది ఒక మంచి పథకం.
పట్టణంలో కేంద్ర ప్రభుత్వం నిధులతోటి శ్రీ గౌరవనీయులు ప్రధానమంత్రి గారి ప్రభుత్వంలో ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఆలేరు పట్టణంలో మంచినీటి సమస్య ఉందని ఆలేరు మన అమృత్ టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా ఆలేరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వాటర్ ట్యాంకు నిర్మించడం జరిగింది. దాదాపు సగం పైగా ఈ పనులు పూర్తవ్వడం జరిగింది. ఆలేరులో దాదాపు పదిహేను వేలకు పైగా జనాభా ఉంది. ఇక్కడ నీటి సమస్య చాలా ఉంది కాబట్టి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసినందుకు నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. రాబోయే కాలంలో దాదాపు ఒక ముప్పై సంవత్సరాల వరకు కూడా ఈ వాటర్ ట్యాంకు ఆలేరు ప్రజలకు అందుబాటులో ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం పథకాలలో భాగంగా అమృత్ టూ పాయింట్ జీరో దీనిలో భాగంగా ఆలేరు మున్సిపాలిటీ టౌన్కు పన్నెండు కోట్ల రూపాయలు నీటి సరఫరాను, రక్షిత మంచినీటి సరఫరా కోసం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించి దాహార్తిని తీర్చడానికి ఇవాళ ప్రజలు ప్రతి పట్టణంలో కానీ గ్రామాలలో కానీ గ్రామ గ్రామానికి మన నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక కుటుంబానికి వెళ్ళే విధంగా ప్రతి స్కీమ్ను తీసుకుపోవడం హర్షించదగ్గ.
వాసులకు నిజంగా ఒక పెద్ద శుభవార్తనే అని తెలియాలి, సంతోషకరమైన వార్త. అమృత్ టూ జీరోలో భాగంగా పన్నెండు కోట్ల రూపాయలు ఈ దాహార్తిని తీర్చడానికి, ప్రతి ఇంటికి కూడా పైప్ లైన్ ద్వారా నీరు చేకూర్చడానికి నరేంద్ర మోడీ గారు పన్నెండు కోట్లు మంజూరు చేసి ఈ యొక్క పట్టణానికి ఎంతో మేలు చేసినట్టు వాళ్ళు అయినారు. కాబట్టి భువనగిరి ఆలేరు పట్టణానికి చెందిన వాసులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి పన్నెండు కోట్లు మంజూరు చేసి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే పనులు పూర్తి చేసి పైప్ లైన్ల ద్వారా ఇంటింటికి రక్షిత మంచినీరును కూడా సప్లై చేసేందుకు మన యొక్క ప్రభుత్వము దానికి అనుగుణంగా ఉంది. దీన్ని ప్రజలు ఆస్వాదించి స్వీకరించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. జై హింద్.